ప్రస్తుతానికి పాకిస్తాన్ ఇండియా మధ్యలో కాల్పుల విరమణ జరుగుతున్న ఒకవైపు కవ్వింపు చర్యలకు పాల్పడుతున్నది పాకిస్తాన్. ఇది ఒకవైపు ఇలా ఉంటే మన దేశాన్ని ఏలినటువంటి ప్రధానమంత్రుల్లో మోడీ శక్తివంతమైనటువంటి ప్రధానమంత్రి అని మోడీ భక్తులు, మోడీ భజన మీడియా చెప్తున్నది. మరి వాస్తవాలేంటి, నిజాలేంటి, నిగ్గు తేల్చడానికి మేము ముందుకు వచ్చినా. నమస్తే, నేను మీ జనం టీవీ శంకర్. 1971లో పాకిస్తాన్ కు ఇండియాకు యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో అమెరికా, చైనా రెండు కూడా పాకిస్తాన్ కే సపోర్ట్ చేసినాయి. చైనా దేశ జనాభా ప్రకారంగా ఎక్కువ ఉన్నటువంటి దేశం, అమెరికా డబ్బుల రూపంలో ధనిక దేశంగా ఉన్న అమెరికా, ఈ రెండు దేశాలు పాకిస్తాన్ కి సపోర్ట్ చేసినాయి. అయినా అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ వెనకడుగు వేయలేదు, ఒక్క మాట వెనక్కి తీసుకోలేదు, ఒక్క అడుగు వెనక్కి తీసుకోకుండా ముందుకే పోయింది. దాని ప్రకారంగా సిమ్లా ఒప్పందం జరిగింది. సిమ్లా ఒప్పందం అంటే ఏంటి అంటే, ఈ పాకిస్తాన్ భారతదేశం యుద్ధం జరిగేటప్పుడు ఈ రెండు అంతరంగిక వ్యవహారాల్లో వేరే దేశం యొక్క జోక్యం అవసరం లేదు అని ఆనాటి భారతదేశ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ, పాకిస్తాన్ ప్రధానమంత్రి ఇద్దరు కూర్చొని మాట్లాడుకున్న మాటలే సిమ్లా ఒప్పందం. అదే 1971లోనే పాకిస్తాన్ బంగ్లాదేశ్ నుండి విడిపోయి సపరేట్ దేశంగా ఏర్పడ్డది. అదే తరుణంలో పాకిస్తాన్ కి సంబంధించినటువంటి 91,000 మంది పాక్ సైన్యం భారతదేశ సైన్యానికి లొంగిపోయింది, రాజీ పడ్డది. రాజీ లెటర్ కూడా రాసిచ్చినటువంటి పరిస్థితి ఆనాడు చూసాం. 2004 నుండి 2014 వరకు మన్మోహన్ సింగ్ మన దేశ ప్రధానమంత్రిగా ఉన్నాడు. అనే సోనియా గాంధీ చేతిలో కీలుబొమ్మ అన్నారు. అయినా ఆయన కూడా ఏ దేశ జోక్యాన్ని భారతదేశంలో పాకిస్తాన్ లో ఇన్వాల్వ్ కానివ్వలేదు. అప్పుడు అమెరికా దేశానికి ఒబామా అధ్యక్షుడిగా ఉన్నాడు. ఆయన కాశ్మీర్ విషయంలో నేను జోక్యం చేసుకుంటా అని చెప్తే దాన్ని తిరస్కరించిండు మన దేశ ప్రధాని మన్మోహన్ సింగ్. ఏ రోజు అమెరికా మీద ఆధారపడలేదు. మన దేశానికి ప్రధానమంత్రిగా వాజ్పేయి, బీజేపీ పార్టీ నుండి తొలి ప్రధానమంత్రిగా వాజ్పేయి ఉన్నప్పుడు కార్గిల్ యుద్ధం జరిగింది. కార్గిల్ యుద్ధం జరిగే సమయంలో కూడా ఏ దేశాన్ని మన దేశ యుద్ధంలో, మన దేశ అంతరంగిక వ్యవహారాల్లో ఇన్వాల్వ్ కానివ్వలేదు ఆనాటి వాజ్పేయి మన దేశ ప్రధానమంత్రి. అంటే దీన్ని బట్టి మనకు అప్పటి నుంచి ఇప్పటిదాకా వస్తున్నటువంటి ప్రధానమంత్రులు ఇందిరాగాంధీ, మన్మోహన్ సింగ్, వాజ్పేయి ఎవరు కూడా భారతదేశ అంతరంగిక వ్యవహారాల్లో వేరే దేశాన్ని ఇన్వాల్వ్ కానివ్వలేదు, బీజేపీ ప్రధానమంత్రితో సహా. మరి ఇప్పుడు చేస్తున్నటువంటి మోడీ ఏ వైపు పోతున్నాడు? మన దేశ రహస్య విషయాల్లో వేరే దేశ జోక్యం ఎందుకు కల్పించడానికి అవకాశాలు కల్పిస్తున్నాడు? ఒకవైపు గొప్పలు చెప్తున్నారు, పాకిస్తాన్ ను గంట సేపట్లో తునాతునకలు చేసేటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి మోడీ మన దేశ ప్రధానమంత్రి మోడీ, ఇందిరాగాంధీ కంటే పవర్ఫుల్ అయినటువంటి ప్రధానమంత్రి మోడీ అని చెప్తున్నారు. మరి ఆ రోజు ఇందిరాగాంధీ తీసుకున్న నిర్ణయాలు ఏంటి, ఇప్పుడు తీసుకున్నటువంటి మోడీ తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏంటి? ఆనాడు ఇందిరాగాంధీ, మన్మోహన్ సింగ్, వాజ్పేయి అమెరికా జోక్యాన్ని ఈ సమెత్తు కూడా భారతదేశంలో రాకుండా చూసుకున్నారు. కానీ ఈనాడు మన దేశ ప్రధానమంత్రి అయినటువంటి మోడీ అమెరికా జోక్యాన్ని కావాలని తీసుకొస్తున్నాడు. చైనా పాకిస్తాన్ సపోర్ట్ చేస్తా అంటుంది, రష్యా మనకు సపోర్ట్ చేస్తా అంటుంది. రెండు కూడా కమ్యూనిస్ట్ దేశాలే. రష్యా నుండి మనం సపోర్ట్ తీసుకోకపోగా పాకిస్తాన్ కు దొంగదారిన యుద్ధం జరిగే సమయంలో అప్పు ఇచ్చినటువంటి ట్రంప్ శరణు కోరిండు మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ. ట్రంప్ మరి భారతదేశానికి ఏమైనా సపోర్ట్ చేస్తుండా? ఏమి సపోర్ట్ చేయడం లేదు. పాకిస్తాన్ భారతదేశం ఇద్దరున కావాలి అంటున్నాడు. పైగా పాకిస్తాన్ కు అప్పిచ్చిండు, మనకు ఏ రకంగా సహాయం పడట్లేదు. మరి ఇంకా ఎందుకు నరేంద్ర మోడీ ఎందుకు ట్రంప్ ను నమ్ముతున్నాడు? అసలు మన భారతదేశ అంతరంగిక విషయాల్లో ఎవరిని కూడా ఇన్వాల్వ్ కావద్దని చెప్తే ఈ పాకిస్తాన్ భారతదేశం యుద్ధం జరిగేటప్పుడు కేవలం యుద్ధాలు జరిగే సమయంలో ఇక్కడ ఆర్మీ అధికారులు, అక్కడ ఆర్మీ అధికారులు, ఇక్కడ దేశ ప్రధాని, అక్కడ దేశ ప్రధానమంత్రి చర్చలకు కూర్చోవాలి, వాళ్ళు ప్రకటించాలి. ప్రకటిస్తే కానీ ఎక్స్ ఖాతాలో ట్రంప్ ప్రకటించిండు కాల్పుల విరమణ. అంటే ఇటు పాకిస్తాన్ ఇటు భారతదేశానికి మధ్యలో ఆయన ప్రకటించడం ఏంది? భారతదేశానికి ప్రధానమంత్రి మోడీనా లేకపోతే ట్రంపా? ఎట్లాంటి షరతులు లేకుండా ఈ కాల్పుల విరమణ జరిగింది. అంటే మన భారతదేశానికి పాకిస్తాన్ ఉగ్రవాదులు ఏమన్నా అప్పగిస్తా అని చెప్పిర్రా? పీఓకేను భారతదేశానికి అప్పగిస్తాం, మేము ఖాళీ చేసి వెళ్ళిపోతామని చెప్పిర్రా? ఇక ఎప్పుడు భారతదేశం మీద దాడులు చేయమని ఏమన్నా చెప్పిర్రా? ఏమి చెప్పకుండా ఎందుకు విరమించిర్రు అంటే కేవలం ట్రంప్ కోసమే మోడీ ఈ యుద్ధాన్ని విరమించిండు అనేటువంటిది కోడై కూస్తున్నది రాజకీయాలలో. ఇప్పుడు చెప్పొచ్చు మనం, గతంలో ఉన్నటువంటి ప్రధానమంత్రులు శక్తివంతంగా పనిచేశారా? ఇప్పుడున్నటువంటి ప్రధానమంత్రి శక్తివంతంగా పనిచేస్తున్నాడా? ఎవరు ఎవరి కాళ్ళ కాడ భారతదేశ ఆత్మ గౌరవాన్ని తాకట్టు పెట్టినారు? ఆ ముగ్గురు ప్రధానమంత్రులు పెట్టిర్రా? ఇప్పుడున్నటువంటి ప్రధానమంత్రి పెట్టిండా? మీరే తెలుసుకోవాలి ఏ ప్రధానమంత్రి శక్తివంతుడు. 56 ఇంచుల ఛాతీ ఉందని చెప్పడమే కాదు, 1250 గ్రాముల మెదడు కూడా సరిగా పనిచేయాలి అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు.